క్షణికావేశానికి లోనై అటువంటి ఆ బిడ్డలు మేనమామ ఇంట్లో సేద తీరుతున్నారు. ఆ బిడ్డల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ ఆలనా పాలన ఎవరు చూస్తారనే దాని మీద KADAPA VARTHA పాఠకులకు అందజేస్తుంది. మిగతా వివరాలని వారి మాటల్లోనే తెలుసుకుందాం. మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు వెంకటరమణ సార్.
వెంకటరమణ. ఏం పని చేస్తారు మీరు?
బేల్దార్ పని సార్.
బేల్దారి పని చేస్తారా? ఇప్పుడు మీ మీ చెల్లెల పేరు ఏం పేరు? లక్ష్మి.
లక్ష్మీ కుమారి.
లక్ష్మీ కుమారికి ప్లస్ నిత్యానందకి ఎన్ని సంవత్సరాల కిందట వివాహం అయింది?
పన్నెండు పదమూడు ఏళ్ళు.
పదమూడేళ్ళు అయిందా? పదమూడేళ్ళు సంబంధించి దాదాపు ఇక్కడ చెన్నూరులో ఇచ్చారా పాపని?
చెన్నూరులోనే ఇచ్చింది.
చెన్నూరులోనే ఇచ్చారా? ఎందుకు మామూలుగా అతని ఒక ఆ పాపను ఎందుకు చంపాడు?
అనుమానంతో చంపినాడు.
అనుమానంతోనా? మామూలుగా గతంలో ఎప్పుడు రాని అనుమానం ఈ మధ్య ఎందుకు వచ్చింది అతనికి?
ఇంతకు ముందు పోతాన్నాడు వస్తాన్నాడు, ఇంత ముందు ఎప్పుడు లేదు. ఇప్పుడే అట వాళ్ళన్నా చూసి వాళ్ళన్నా చెప్పినాడని వాళ్ళన్నా చూసి చెప్పేసరికి అక్కడి నుంచి అనుమానంతో ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని టార్చర్ చేశాడు రెండు వారాలకి రెండు వారాల నుంచి.
అంటే వాళ్ళ అన్న టౌన్ లో ఆటో నడుపుతాడమ్మా?
ఆటో డ్రైవింగ్. అవును సార్, ఆటో డ్రైవర్ ఆయన చూసి చెప్పాడంట. చూసి చెప్పేసి ఇంటికి రప్పించారు. రప్పించిన తర్వాత రెండు వారాలు టార్చరు ఎక్కువ చెప్పలేనంత టార్చర్ చేశారు. మేము కానీ చెప్తూ వస్తూనే ఉన్నాము, కానీ వినలేదు. కొంచెంసేపు బాగుంటారు, కొంచెంసేపు మళ్ళీ టార్చరు, కొట్టుకోవడము, అవి తాగడము, ఈ తాగడము, హాస్పిటల్ పాలు కావడము అట్లా చేశాడు. మాకు కానీ తెలియదు అవన్నీ జరిగింది కూడా. ఆ అబ్బాయి ఇంటికి వచ్చి చెప్పినాడు మళ్ళీ మాకు, ఇట్లా చేసింది, ఇట్లా చేస్తాంది మీ పాప, మీరని వచ్చి చెప్పండి అని. మేము ఏమి చెప్పాలి నీకు, నీ అట్టటోళ్ళకు నా అట్టోళ్ళకు ఎంతమందికి ఏం సమాధానం చెప్తుంది ఆ పాప, మేము తీసుకొచ్చుకొని మా ఇంట్లో పెట్టుకుంటాము అన్నాము. కానీ వినలేదు ఆ అబ్బాయి. నువ్వేం పిలుచుకొచ్చుకోవద్దు, మా అమ్మ మంచంలో ఉంది, కాలిరిగి మంచంలో ఉంది, అమ్మని చూసుకోవాలి, నేను పంపిను అనేసి ఆ రోజు నైట్కే ఈ రకం చేశాడు. ఆ పిల్లల్ని అనాథ పిల్లల్ని చేసి మా మీద ఇది చేసి ఆమె వెళ్ళినాడు.
ఇప్పుడు ఈ పిల్ల మా మామూలుగా అతను నిత్యానందం ఎన్ని రోజులు అయింది కోవిడ్ నుంచి?
రెండు వారాలు ఇంటికి వచ్చి గట్టిగా రెండు వారాలే అయింది, ఎక్కువ ఏం కాలే అసలు.
రెండు వారాలే, మామూలుగా అతని మీద వాళ్ళ అన్న చెప్పిందానే నమ్మే ఈ విధంగా ఆమెని హత్య చేశాడు.
ఆ నమ్మే ఈ విధంగా హత్య చేశాడు. అలాంటి ఇంతవరకు ఏమీ లేదు అసలు వాళ్ళకు.
బాగా అన్యోన్యంగా ఉన్నారు,
అన్ని బాగానే ఉన్నారు, అయినా వాళ్ళకు మాట లేదు, వాళ్ళ అన్నోళ్ళకు వాళ్ళకేం మాటలు లేవు.
సంతోషంగా ఉన్నారు సార్.
మాటలు లేకపోయినా కూడా వాళ్ళ అన్న చెప్పిన మాటలు విని ఇంటికి వచ్చిన తర్వాత ఆమె టౌన్ లో పని చేస్తుందని చిన్న టౌన్ లోకి సంసారం వచ్చేసారు, గొడవలు అవుతాయని.
టౌన్లోకి వచ్చిన తర్వాత మాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు, వాళ్ళు ఏమయ్యారో ఏమో అని చెప్పేసి ఇప్పుడు అడ్డం తిరుక్కున్నారు.
కాదమ్మా, ఇప్పుడు వాళ్ళకేమన్నా పిల్ల ఆస్తి ఉందా?
ఏం ఆస్తి లేదు సార్ వాళ్ళకు, అసలు ఏం ఆస్తి లేదు. ఇంట్లో ఒకటి ఉంది అంతే, ఏ ఆస్తి లేదు.
ఏమి ఆస్తి లేదు,
ఏం ఆస్తి లేదు. అప్పు కానీ పన్నెండు లక్షలు అప్పు ఉంది అని కువైట్కి పోతా వస్తా వస్తా పోతా ఉన్నాడు ఆ అబ్బాయి.
ఇప్పుడు అతనికి అతని పేరు మీద అప్పులు ఉన్నాయా?
అప్పులు ఉన్నాయి సార్. మరి అది ఎట్లా చేస్తారో ఏమో, ఆ గవర్నమెంటే తీర్పు చెప్పాలి, మాకేమీ తెలియదు సార్ అసలు.
ఈ బిడ్డల్ని మీరు ఎన్ని రోజులు అయితే తెచ్చుకొచ్చుకొని ఇక్కడికి?
దానం చేస్తానే తెచ్చుకున్నాం సార్ మేము.
అవునా?
ఎంతమంటే తీసుకొచ్చుకున్నాం, ఎక్కడ పెట్టలే,
ఆ?
ఉండము
ఆ.
ఎక్కడ పెట్టలే, మేమే తెచ్చుకున్నాం.
పోతాం.
ఆహా. ఇప్పుడు ఆడ ఆడ ఉన్న ఎవరు చూస్తారా బిడ్డల్ని? ఎవరు చూడలేదు.
ఎవరు చూడరు.
అందుకనే ఇంకా వీళ్ళు
వాళ్ళ కొద్ది వాళ్ళు టౌన్ లోకి వెళ్ళిపోయారు. ఆమె ముసలామె మంచంలో ఉంది, ఇంకా ఎవరు చూస్తారు ఆ పిల్లల్ని అని మేమే తెచ్చుకున్నాం.
ఆ. అవునులేండి. ఆహా. ఇప్పుడు కాదు, అట్లా కాదమ్మా, ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు అబ్బాయిలు.
మీకు నలుగురు అబ్బాయిలా? వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏం చేస్తా, చిన్న పిల్లలు చదువుకుంటారు. పెద్ద అబ్బాయికి ఐటీఐ అయిపోయింది.
చదువుకున్నారు. దాదాపు వాళ్ళు మీకు నలుగురు ప్లస్ ఇద్దరు ఆరు మంది అవుతారు కదా.
అవుతారు.
ఈ ఆరు మందిని మీరు ఎలా పోషిస్తారు?
ఎట్టో ఒకటి పోషించుకోవాలి సార్, ఇంకేం చేద్దాము, ఇచ్చిపెట్టేద్దామా ఏమన్నా?
అవునులేండి. ఆ ఇసిపెట్టాల ఎలా ఎవరు ఇసిపెట్టాలనే కాదు కదా.
ఇచ్చిపెట్టాలనా? ఎట్ట అంత చిన్న పిల్ల అంత చిన్న పిల్లల్ని ఎట్ట ఇచ్చిపెట్టాలి సార్? చూసి చూసి పెద్ద పిల్లలన్నా అయితే హాస్టల్లో పాడబెట్టి ఎట్లా వచ్చి చూసుకుంటాం లేమ్మా ఉండండి మంచి చెడ్డ అని చెప్పుకునేదానికి ఉంటది అవకాశము.
అవునులేండి. ఆ.
అంత చిన్న బిడ్డల్ని ఏ రకంగా ఇచ్చిపెట్టాలి మేమైనా కానీ చెప్పండి?
అవునులే. అవునులేమ్మా,
మన బిడ్డల్ని అయితే మనం ఇచ్చిపెట్టుకుంటామా?
అవునులేమ్మా, కరెక్ట్.
అది సార్ ఎట్లా చెప్పండి మీరే.
ఇప్పుడు ఆల్రెడీ ఆ పాప ఎందుకు డల్ గా ఉన్నట్టుందా? ఫీవర్ వస్తుందా?
ఫీవర్ వస్తుంది సార్. ఇట్లా ఎవరన్నా వచ్చి మాట్లాడినప్పుడు మేము ఇస్తామో ఏమో అని చెప్పి ఆ పాప డల్ అయిపోయేది, ఫీవర్ వస్తుంది భయపడుతుంది.
ఆ. ఆ. భయపడుతుంది. కాదమ్మా.
అయినా వాళ్ళ అమ్మలు వాళ్ళు ఇది చేసేది ఎట్లా చేసేది అన్ని చూసింది కదా ఆ పాప.
ఉమ్, ఉమ్,
నైట్ అంతా వీళ్ళే ఉన్నారు వాళ్ళ దగ్గర, ఎవరు లేరు అసలు.
ఉమ్, ఉమ్,
లైట్లన్నీ ఆర్పినారు, అవన్నీ చూసి గొడవలు పడేది ఎంత చూసిందానా మనసులో ఆ పాపకు అదే అనుకునేది, డల్ అయిపోతుంది.
ఉమ్. కాదమ్మా, నువ్వు మాట్లాడతావా? ఎలా చనిపోయింది మీ అమ్మ చెప్పగలుగుతావా? చెప్తావా?
ఎలా చనిపోయింది చెప్తావా?
చెప్పు నాయనా,
అమ్మ చనిపోయిందిలే, ఎటు చనిపోయిందంటే చెప్పనని చెప్పు.
చెప్పు. దాని మైక్ చేతిలో పట్టుకో.
ఇది చేత పట్టుకొని చెప్పు, నేను పట్టుకుంటలే చెప్పు. ఏం చేసినాడు డాడీ అమ్మను మమ్మీని?
అమ్మనా తాలిబొట్టుతో గట్టిగా లాగిండు,
ఆ, ఏం చేసినాడు?
ఆ, ఆ.
మెడగేసి చనిపోయింది.
అవునా? ఆహా. నువ్వేం చదువుకుంటున్నావమ్మా? నువ్వేం చదువుకుంటున్నావు?
First class.
ఏం పేరు నీ పేరు?
మేఘన.
గంగా మేఘన.
మేఘన.
నీ పేరు ఏం పేరు నాయనా?
ఇంకా పోని.
గమ్మ గంగా మౌని. నువ్వేం చదువుకుంటున్నావు? స్కూల్ పోతున్నావా? ఏం చదువుకుంటున్నావు?
ఎల్కేజీ.
ఎల్కేజీ చదువుకుంటున్నావా? ఆహాహా. మీ ఇప్పుడు మీ అత్త మీ మామ కొద్దిగా మిమ్మల్ని ఈడే ఉంటారా? ఇక్కడే ఉంటారు కదా. ఈ ఆరు మంది పిల్లలకు సంబంధించి ఎలా పోషించాలనుకుంటున్నారు మీరిద్దరమ్మా?
ఆరు మంది పిల్లల్ని పోషించాలంటే మా ఆయన బేలారి పని చేస్తాడు, నేను ఇంట్లోనే ఉంటా. ఈ ఆరు మంది బిడ్డల్ని ఎలా పోషించాలి? ఎవరైనా కానీ ఇచ్చే దానా ధర్మాలు పిల్లలకు కొంచెం సహాయం చేస్తే మేము కూడా కొంచెము పిల్లలను పోషించుకుంటాము.
ఆ.
ఆ.
ఇప్పుడు దా మీకు ఆ, ఇప్పుడు ఇ- ఇంతమందిని సాకాలంటే మీకు ఇబ్బంది,
సాగాలంటే కష్టమే కదేం సార్, ఇంతమందిని చాలా ఇబ్బందే కదేం సార్.
చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆహా.
ఆ.
ఆ, వాళ్ళు అక్కడ అక్కడ ఆస్తులు ఏమీ రావు వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తులు ఏమీ రావు,
ఏమి లేవు సార్ అసలు, ఆస్తులు ఏమి లేవు ముందు అసలు, ఆస్తి ఏమి లేదు సార్ ముందు, అప్పులు తప్ప ఏమి లేదు అసలు.
ఏమీ రావు, ఏమి లేవు, అప్పులు తప్ప. ఉమ్.
ఆ.
దాదాపు ఈ ప్రభుత్వం నుంచి కానీ లేదంటే ఎవరైనా.
యా, ప్రభుత్వం నుంచి కానీ లేదంటే ఎవరైనా ఇచ్చేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ సహాయం చేస్తే పిల్లలకు కొంచెం పోషించుకోవడానికి అవకాశం ఉంటుంది. Eight one seven nine three nine eight five zero nine.
ఉమ్. మీరు ఇప్పుడు ఈ రోజు పనికి పోయినారా?
పని పోయినా సార్ నేను ఈరోజు.
ఆ, ఇప్పుడే వచ్చారంటున్నారు కదా.
ఇప్పుడు వస్తాను.
ఆ, మధ్యాహ్నం ఇప్పుడే అదే ఫోన్ చేస్తే అన్నం తిన.
ఫోన్ చేస్తే వచ్చిన, అన్నానికి వచ్చిన.
ఆ, మీరు ఎట్లా కూలి పనే చేసుకుంటారా?
కూలి పని సార్ నేను చేసుకునేది.
కూలి పని, ఆ, కూలి పని చేసి నలుగురిని పిల్లల్ని సాకుతున్నారు.
కూలి పని సాకోవాలా.
మళ్ళా ఇంక ఇద్దరు పిల్లలు యాడ్ అయినారు.
ఆడ ఆరు మంది అయినారు.
ఈ ఆరు మంది పిల్లల్ని సాకాలంటే కొంచెం ఇబ్బందికరంగా.
సాకోవాలా, కష్టమే సార్.
కాబట్టి ఎవరైనా దాతలు ముందుకొచ్చి సా
దాన ధర్మం చేసి ఒకరు సాయం చేస్తే మేలే సార్.
ఆ, అవునులేండి, అలాగే. ఆ, దాదాపు ఇప్పుడు మీకు ఆ, మీ మొత్తం ఎంతమంది మీ కుటుంబ సభ్యులు?
మా కుటుంబ సభ్యులు ఎనిమిది ఎనిమిది మంది సార్ మేము.
ఆరు మందిమి, ఈ పిల్లలు ఇద్దరు, అడిగి ఎనిమిది మంది.
ఎనిమిది మంది.
ఎనిమిది మంది సార్.
ఎనిమిది మందికి మీరు ఒక్కరే ఆ, మీరు సంపాదించాలి, ఈ కుటుంబం ఈ కుటుంబం గడవాలి.
సంపాయాలి, కుటుంబం సాకోవాలి,
గడవాలి.
ఎనిమిది మందికి ఎనిమిది మందిని మీరే సాకాల్సి ఆ.
సాకాలి సార్.
అట్లే కాదండి, మొత్తం ఈ మన క- KADAPA VARTHA TV channel నుంచి ఆ ప్రేక్షకులు ఎవరన్నా ముందుకొచ్చి మీకు సహాయం చేయమని చెప్పి మేము కూడా కోరుతాము. ఆ చిన్న బిడ్డలకి సంబంధించి ఎవరన్నా మా ప్రభుత్వ పాఠశాలలు కానీ లేదంటే ఆశ్రమ పాఠశాలలు కానీ చేర్పించమని చెప్పి ప్రభుత్వాన్ని ఆ, ప్రభుత్వానికి తెలియజేస్తాం. ఆ, సాధ్యమైనంత వరకు మీకు సాయం అందేటట్లు ప్లాన్ చేస్తాం.
Okay sir.
నాలుగు రోజుల కిందట జరిగిన చెన్నూరు చెన్నూరు టౌన్లో జరిగిన ఇన్సిడెంట్కు నిత్యానంద్, లక్ష్మీకుమారి ఇద్దరు చనిపోయినారు. వాళ్ళిద్దరూ ఆత్మహత్య చేసుకొని చనిపోయినారు. ఈ బిడ్డలు అనాథరైంది. వాళ్ళిద్దరూ కలిసి ఒక వ్యక్తి దగ్గర వాళ్ళ ఇల్లు, ఈ బిడ్డలకు సంబంధించిన ఇల్లు, వాళ్ళ ఇల్లు ఏరే వాళ్ళ దగ్గర కుదవబెట్టినారు. దాన్ని ఇడిపించేదానికి మా వాళ్ళన్న వాళ్ళన్న భార్య, వాళ్ళమ్మ అందరూ కలిసి వాళ్ళ కుటుంబ సభ్యులు కుదవబెట్టి ఆ బాకీ ఇలా చనిపోయిన వాళ్ళ మీద వేసినారు. దాని పరంగా మేము తెలుగుదేశం పార్టీ ప్లస్ వడ్డెర కులస్తులకు సంబంధించి మేము పోయి అతని వాళ్ళను ఆ ఇల్లు విడిపించి ఏదో ఒక విధంగా ఇల్లు విడిపించి వాళ్ళ ఆధ్వర్యంలో మేము న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎన్ని లక్షలకు కుదవ పెట్టారంట?
అది దాదాపు దాదాపు ఇరవై ఐదు లక్షలు అట్లా ఉంటుంది ఇల్లు ఎస్టిమేషన్, గవర్నమెంట్ ఎస్టిమేషన్. అది పదహైదు లక్షలకి ఏమో కుదవబెట్టినారంట.
ఆ,
మేము ఆల్రెడీ కమలాపురం ఎమ్మెల్యే చైతన్య రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోదలిచినాము. దాన్ని ఏదో విధంగా బాగా పరిష్కారం చేసి ఆ బిడ్డలకు మంచి చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా కొంచెం మంచి చేయండి, ఎందుకంటే ఆ చ- అనాథలైన ఆ బిడ్డలకు మీరు మేలు చేశారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా, వడ్డెర కులస్తులుగా మేము ఆ బిడ్డలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. న్యాయం చేస్తాము కూడా.
ఇంకా దాదాపు వడ్డెర కులస్తులు కానీ ఇంకా ఆ, దాతలు కానీ ఎవరైనా ముందుకొచ్చి వీళ్ళకి న్యాయం చేస్తారా?
కడప జిల్లా వడ్డెర సంఘం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర సంఘం తరఫున వీళ్ళ అకౌంట్ నెంబరు, వీళ్ళ ఫోన్ నెంబరు మేము KADAPA VARTHA తరఫున, KADAPA VARTHA కడప కడప వార్త యూట్యూబ్ ఛానల్ తరఫున మేము మీకు అకౌంట్ నెంబర్ అందిస్తాము. కడప ప్లస్ ఏపీ రాష్ట్ర వడ్డెర సంఘం, తెలంగాణ వడ్డెర సంఘం అందరూ కలిసి ఈ పిల్లలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అకౌంట్ నెంబర్ మేము KADAPA VARTHA తరఫున మీకు పెడతాం.
ఎందుకంటే ఆ పిల్లలు చాలా అనాథలు కాదు, చిన్న పిల్లలు ప్లస్ తల్లిదండ్రులు ఇద్దరు కోల్పోయారు కాబట్టి బయట నుంచి వచ్చేటువంటి పది రూపాయలు కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ చేయూతనివ్వాల్సిందిగా మీరు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, వడ్డెర సంఘం నాయకుడిగా కోరండి.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వడ్డెర సంఘం ఏపీ తెలంగాణ వడ్డెర సంఘం ప్లస్ అందరి తరఫున బయట విరాళాలు కూడా ఈ పిల్లలకు అందించాలని KADAPA VARTHA channel తరఫున మీరందరూ విరాళాలు పొంది అందించాలని మేము కోరుకుంటున్నాం. ఇంకొక విషయం ఏమంటే, మాకు తెలుగుదేశం పార్టీ తరఫున గండిపేటలో మాకు పార్టీ తరఫున అనాథలకు, పార్టీ తరఫున చనిపోయిన వాళ్ళకు స్కూలు కాలేజీలు ఉన్నాయి. మేము కూడా అది మా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి, శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ప్రయత్నం చేస్తాం.
ప్రయత్నం.
ఖచ్చితంగా ఏదో ఒక విధంగా న్యాయం చేస్తామని మేము మాటిస్తున్నాం.
ఓకే, ఇంకోటి అకౌంట్ నెంబర్కి సంబంధించి కానీ ఫోన్పే నెంబర్ కానీ వీళ్ళవే మన ఛానల్లో పబ్లిష్ చేస్తాము. వాళ్ళ అకౌంట్ నెంబర్కి వాళ్ళ ఫోన్పేకే అమౌంట్ వేయవలసిందిగా దాదాపు దాతలను కోరుకుంటున్నాం. Thank you, thank you.
Okay, thank
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.